సిరికొండ మండలంలోని పలు గ్రామాలలో మంగళవారం రోజున గోకులాష్టమి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. పలువురు యువకులు పిరమిడ్ లాగా ఏర్పడి పోటీలు పడుతూ ఉట్టి కొట్టారు. ఆయా గ్రామాల్లో అన్నసత్రం కార్యక్రమాలు నిర్వహించారు. సిరికొండ మండల కేంద్రంలో గల శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా భీమ్గల్ మండలం పల్లికొండ గ్రామానికి చెందిన మల్లెపు సువర్ణ అంజయ్యలో అన్నసత్రం కార్యక్రమం కోసం 10,000 రూపాయలతో వందలాదిగా వచ్చిన భక్తులకు అన్న ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, భక్తులు ఆ పుణ్య దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అరే వాళ్ళు పోస్టర్ ఇద్దరిని పెట్టుర్రి. అరే వాళ్ళిద్దరు పడకరా పో. రేని వాళ్ళిద్దరు పడకరా.
నీకు లేదు కొట్టు పెడతా. పోమామ పట్టుకోరా.